రైతు బజార్లు, కూరగాయల మార్కెట్లు, సంతలు తెలియని వారు ఎవరుండరు. కానీ మిజోరాం స్టేట్ లో కూడా సేమ్ యాజ్ it is గా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఏవైతే సంతలు ఉంటాయో ఇక్కడ కూడా ఎర్లీ మార్నింగ్ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఇక్కడ కూరగాయల మార్కెట్ తెరిచి ఉంటాయి. కానీ మనతో పోల్చుకుంటే కూడా ఇక్కడ భిన్నమైన ఆహార అలవాట్లు ఉంటాయి. ఎందుకంటే కొండలు కోనలు ఆ, మధ్య ఈ ప్రాంతం ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రజల జీవన శైలి కూడా చాలా అరుదుగా, విభిన్నంగా, భిన్నంగా ఉంటున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం తినే ఆ ఆహార పదార్థాలతో పోల్చుకుంటే కూడా ఇక్కడ చాలా డిఫరెంట్ గా ఉంటాయని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎందుకు ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి ఆ అక్కడ పండిస్తున్న పంటలు కావచ్చు, టమాటాలు, కూరగాయలకు సంబంధించి రకరకాల వెరైటీస్ రావాలంటే కూడా కొన్ని రోజుల సమయం పడుతుంది. కానీ ఇక్కడ ఆ, ఆ, ఇక్కడ అడవి ప్రాంతాల్లో లభించే వస్తువుల మీద కూడా ఇక్కడ ప్రజలు ఎక్కువగా ఆధారపడుతుంటారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాటి మీద కూడా చాలా తక్కువగా కొంత ఆధారపడి చెప్పాలి. ఎందుకంటే ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే ఇక్కడ కూరగాయల రేట్లు కూడా మనకి ఆ, ప్రతిసారి మనం చూస్తుంటాం, వార్తల్లో, పేపర్లో వింటుంటాం, పలానా రోజు టమాటా కొండెక్కింది, కొండెక్కి కూర్చుందని చెప్పే ప్రయత్నం. కానీ కానీ ఇక్కడ నిత్యం కూరగాయల రేట్లు కూడా ఒక ఒక పీస్ తీసుకోవాలంటే సుమారుగా యాభై నుంచి వంద రూపాయల పైగా ఉంటున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ ట్రాన్స్పోర్టేషన్ చాలా తక్కువ ఉన్న నేపథ్యంలో ప్రతి కూరగాయ కూడా చాలా రూపాయలు వెచ్చించి కొనాల్సిన పరిస్థితి ఈ మిజోరాంలోని ఐజ్వాల్ సిటీ హెడ్ క్వార్టర్స్ లో ఉన్న ఈ సంతలో కనిపిస్తుంది.